గుంటూరు నుంచి తెనాలి వెళ్లే రోడ్డులో చేబ్రోలు మండలం vadlamudi quarry గ్రామంలో గల బ్రహ్మసూత్ర శ్రీ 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 బాలకోటేశ్వర స్వామి దేవస్థానం 80 సంవత్సరాలుగా జరుగుతున్న మహాశివరాత్రి తిరునాళ్ళకి చాలా చాలా ఫేమస్. ఇంకా ఆలయ స్థల పురాణంలోకి వెళ్తే 1920వ సంవత్సరంలో చీమకుర్తి యలమందయ్య గారు వారి పొలంలో దుక్కి దున్నుతుండగా దాదాపు 850 సంవత్సరాల అంటే చోళ రాజుల కాలం నాటి శివలింగం బయటపడగా పూజలు చేయటం ఆరంభించారంట. ఆ తర్వాత చీమకుర్తి యలమందయ్య గారు అలాగే సూర్యదేవర వెంకటప్పయ్య గారు ఇద్దరూ కలిసి ఒక చిన్న దేవాలయం కట్టించడం జరిగింది. 1945వ సంవత్సరంలో గొడవర్రు గ్రామ ప్రభ దేవాలయానికి మొదటిసారి రాగా నేడు నారాకోడూరు, గుండవరం, సుద్దపల్లి, చేబ్రోలు, వడ్లమూడి, సెలపాడు, సేకూరు గ్రామాల నుంచి దాదాపు 15 భారీ విద్యుత్ ప్రభలు అలాగే వందల సంఖ్యలో చిన్న ప్రభలు తిరునాళ్ళకి రావటం విశేషం. బ్రహ్మసూత్ర శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆలయం వెనుక శ్రీ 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 ప్రసన్న కాళికాదేవి దేవాలయం ఉండటం గమనార్హం.